Hi friends, welcome to our channel. Friends, ఇవాళ ఈ వీడియోలో మీకు చక్కటి ఒక బెస్ట్ ప్లానింగ్ అనేది ఇవ్వబోతున్నాను. ఎలాంటిదంటే ఇక్కడ ఫ్రీగా కూడా మనము ఆదాయం సంపాదించుకోవచ్చు, ఎక్కడ ఒక్క రూపాయి పే చేయకుండా ఆదాయం సంపాదించుకోవచ్చు. అట్లనే మనకి ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చాలా యూటిలైజెస్గా ఉంటుంది. మీరు అఫిలియేటివ్ మార్కెటింగ్ ద్వారా ఆదాయం సంపాదించుకోవచ్చు, వెండర్షిప్ ద్వారా ఆదాయం సంపాదించుకోవచ్చు, యూటిలిటీ సర్వీసెస్ ద్వారా ఆదాయం సంపాదించుకోవచ్చు. రకరకాల సర్వీసెస్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఫోన్ లైక్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి వాటి ద్వారా కూడా ఆదాయం సంపాదించుకోవచ్చు. అనేక రకమైనటువంటి ఆదాయం మనం ఇక్కడ అర్న్ చేసుకోవడానికి ఈ యొక్క అద్భుతమైనటువంటి MyCityPay గురించి మొత్తం full plan అనేది మీకు ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది మన ఫ్యూచర్ నిర్దేశించబోతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్నారు అంటే ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే. So well once again welcome to my city pay dot in. So ఇక్కడ మనకి లాగిన్ అనేది ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది. ఫ్రీ రిజిస్ట్రేషన్ ద్వారా ఉంటుంది. మనకి ఇక్కడ హేమంత్ సార్ అని మన ఎండి గారు, అలాగే సూరజ్ గారు, సో వీళ్ళిద్దరూ కూడా మార్కెటింగ్ రంగంలోను, అడ్వర్టైజ్మెంట్ రంగంలోను, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళంతా కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తులు. సో హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకి ఢిల్లీ అక్షరధామంలో ఉంది. సో ఇక్కడ మీకు utility services, movie tickets, utility services అంటే ఆల్ బిల్ పేమెంట్స్ అనమాట అండి. బిల్ పేమెంట్స్, మూవీ టికెట్స్ తీసుకోవచ్చు, ఐనాక్స్, అట్లనే ఫన్ సినిమా, పీవీఆర్ ఇట్లాంటివన్నీ కూడా అఫిలియేటివ్ క్యాష్ బ్యాక్ ద్వారా మెనీ ఈ కామర్స్ బ్రాండ్స్ ద్వారా మనము ఇక్కడ ఆదాయం సంపాదించుకోవచ్చు. అట్లనే ఈ కామర్స్ పోర్టల్ పదివేల ప్రొడక్ట్స్ పైన మన ఆ యొక్క website లో ప్రొడక్ట్స్ ఇవ్వటం జరిగింది. అలాగే గిఫ్ట్ వోచర్స్, ఈ గిఫ్ట్ వోచర్స్ ద్వారా మనము అనేక రకాలైనటువంటి బ్రాండ్స్లో మనం ఇక్కడ ఆదాయం సంపాదించుకోవచ్చు. మనకి కావాల్సినటువంటి బ్రాండ్స్ అంటే ఇక్కడ మనం గిఫ్ట్ వోచర్స్ వస్తే food gift vouchers, Coffee Day, Barbeque, Fresh Menu, Eat, K F C ఇట్లాంటి అన్ని బ్రాండ్స్లో మనం పర్చేస్ చేయొచ్చు. అలాగే లైఫ్ స్టైల్ గిఫ్ట్ వోచర్స్ అంటే ప్యాంటలూన్స్, ఈస్ట్ ఇండియా, టైటాన్ ఇట్లాంటి అన్నిటిలో కూడా మనము ఆదాయం సంపాదించుకోవచ్చు. అట్లనే రిటైల్ గిఫ్ట్ వోచర్స్ ద్వారా మనం మోరు మీకు ఐడియా ఉంటుంది, big basket, Spar hyper market వీటిలో కూడా మనం పర్చేస్ చేస్తూ ఆదాయం సంపాదించుకోవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ మనకి చాలా రకాల ఆదాయాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి ఆదాయం మనం చూస్తే కనుక earn cash back and every transaction. So మీరు చేసినటువంటి mobile recharge, D T H recharge, electricity bill payments, bus booking, flight booking, hotel booking, life ins life insurance, online gas bill payments, credit card bill, ఇట్లా అన్ని రకాలైనటువంటి ఈ ఈ యొక్క క్యాష్ బ్యాక్ తీసుకోవచ్చు. అంటే సపోజ్ మీరు మొబైల్ రీఛార్జ్ చేసుకున్నారు ఫోన్పే ద్వారా, మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది కట్ అవుతుంది. కానీ ఇక్కడ మీకు రిటర్న్ అనేది వస్తుంది, కొంత అమౌంట్ అనేది మీకు రిటర్న్ వస్తుంది. అట్లనే మీరు ఎవరికైనా రెఫర్ చేస్తే కనుక, మీరు ఎవరికైనా రెఫర్ చేస్తే ఇక్కడ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, MyCityPayలో ఎటువంటి పైసలు కట్టలేదు. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఒక పది మందికి రెఫర్ చేశారనుకుందాం.
సో ఈ పది మంది రీఛార్జీలు కానీ యూటిలిటీ సర్వీసెస్ వాడుకుంటే కనుక మీకు ఆదాయం వస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మినిమం ఒక రీఛార్జ్ అనేది మినిమం అనేది జరగాలి. అంటే ఇంట్లో అన్ని మొబైల్ రీఛార్జీలు దీంతోనే చేసుకోవచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్ ఇలాంటివి కూడా. అంటే టూ హండ్రెడ్ ప్లస్ ట్రాన్సాక్షన్ అనేది మనకి జరిగి ఉండాలి, ఇదే ఎలిజిబుల్ అండి దీనికి. సో ఇట్లా మనకి చూస్తే కనుక దాదాపుగా మనం ఒక పది మందిని లేకపోతే ఇరవై మందిని, యాభై మంది, వంద మంది, ఎంతమంది అని రెఫర్ చేయొచ్చు. ఈ రెఫర్ చేయడం ద్వారా పది వంద అవుతారు, వంద వెయ్యి అవుతారు, వెయ్యి పదివేలు అవుతారు, పదివేలు లక్ష అవుతారు. ఇట్లా జనాలు ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటారు. సో పెరిగినప్పుడు మనకేమొస్తుందంటే సపోజ్ మీ అండర్లో ఒక పదివేల టీం ఉందనుకుందాం. పదివేల టీము మనకు ఉండేటువంటి ఆల్ సర్వీసెస్, అన్ని సర్వీసెస్లు కూడా ఒక రెండు వేల రూపాయలు బిల్ చేశారనుకుందాం. ఒక రెండు వేల రూపాయలు బిల్ చేశారనుకుందాం. రెండు వేల రూపాయలు బిల్ చేస్తే ఈ పదివేల మంది మీద రెండు ఇంటూ రెండు వేలు అంటే దాదాపుగా టూ క్రోర్స్ అనేది బిజినెస్ జరుగుతుంది. ఈ టూ క్రోర్స్లో మనకి చాలా తక్కువగా వేసుకున్నా అంటే వన్ పర్సెంట్ వేసుకున్నా కూడా మనకి ఒక లక్ష రూపాయలు లక్ష రూపాయల కమిషన్ వస్తుంది, రెండు లక్షల కమిషన్ వస్తుంది. సో అట్లనే మనం వన్ ప జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకి ఆదాయం వచ్చినా కూడా ఒక్క లక్ష రూపాయలు వస్తుంది. అదే zero point two five percent వేసుకున్నా కూడా ఫిఫ్టీ థౌజండ్ అనేది మనకి ఇన్కమ్ వస్తుంది. సో ఇట్లా ఒక పదివేల టీం వస్తేనే అంత ఇన్కమ్ వచ్చినప్పుడు ఫ్రీగానే కదండి, ఇక్కడ ఎక్కడ కూడా డబ్బులు అది పే చేయటం లేదు కదా. ఫ్రీగానే చేసినప్పుడు కూడా మనకి అంత ఆదాయం వస్తున్నప్పుడు మనం ఇంకా అడిషనల్ టీమ్స్ అనేది చేస్తూ ఉంటాం. సో ఆదాయం కూడా మల్టిపుల్గా పెరుగుతుంది. అట్లనే ఇక్కడ చూడండి salary package. So salary package చూస్తే కనుక ఇక్కడ అడిషనల్గా మనకి ఇది కూడా ఇచ్చారు. ఒక వంద మందిని మీరు రిఫర్ చేస్తే, అంటే I mean మీరు డైరెక్ట్గా ఒక పది మందిని ఇరవై మందిని రిఫర్ చేసి మీ సెకండ్ లెవెల్లో వంద మంది టీం అయితే కనుక మీకు వెయ్యి రూపాయల శాలరీ, సెకండ్ లెవెల్లో వెయ్యి మంది టీం అయితే మూడు వేల శాలరీ టు ట్వెల్వ్ మంత్స్, అలాగే పదివేల టీం అయితే పదిహేను వేల శాలరీ, ఇరవై ఐదు వేల శాలరీ, యాభై వేల శాలరీ, లక్ష రూపాయల వరకు కూడా మనకి ఇక్కడ శాలరీ తీసుకోవచ్చు. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ అవసరం లేదు. మీ అండర్లో ఉన్నటువంటి టీం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ జరిగినా కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ జరిగితే సెవెంటీ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్ జరిగితే eighty percent, above fifty percent వచ్చినప్పుడు మీరు శాలరీ ఎలిజిబుల్ అండి. కానీ కమిషన్కి మాత్రం అలాంటి ఎలిజిబుల్ లేదు. ఎంత బిజినెస్ జరిగితే అంత మీకు కమిషన్ అనేది ఇక్కడ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా పెద్ద అవకాశం అండి. స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఇంటి దగ్గర ఉండి ఏదైనా ఆదాయం సంపాదించాలనుకుంటున్న వాళ్ళకి చాలా పెద్ద అవకాశం. సో ఇది మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అట్లనే మీకు joining link ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. సో ఇమ్మీడియట్గా కాల్ చేసి మీరు డీటెయిల్స్ అనేది జస్ట్ మీరు కాల్ చేసి చెప్పొచ్చు, లేదా వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేస్తే మీకు మీకు బ్యాక్ అండ్ కాల్ వస్తుంది, మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అట్లనే మనకి నెక్స్ట్ ఆదాయం ఇక్కడ మైసిటీ జాయినింగ్ ఆప్షన్స్. ఇక్కడ మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మైసిటీలో కనుక మీరు మైసిటీ పేలో కనుక మీరు చక్కగా ఒక వెయ్యి ఒక త్రిబుల్ నైన్ అంటే వెయ్యి రూపాయలు మీరు లోడ్ చేసుకోవచ్చు, లేదా రెండు వేలు లోడ్ చేసుకోవచ్చు, ఐదు వేలు లోడ్ చేసుకోవచ్చు, పదివేలు లోడ్ చేసుకోవచ్చు. అయితే ఈ లోడ్ చేసుకున్న అమౌంట్ని ఎక్కడ మనం ఖర్చు చేయొచ్చు? సో మీరు ఇక్కడ ఈ కూపన్స్ ఏవైతే ఉన్నాయో కూపన్స్ ద్వారా fifty percent cash, fifty percent మీరు లోడ్ చేసుకున్న అమౌంట్ వ్యాలెట్ అమౌంట్ ద్వారా మీరు ఇక్కడ ఆ కూపన్స్ యూటిలైజ్ చేసుకోవడం ద్వారా కూడా మీకు ఆదాయం వస్తుంది. అట్లనే మనకి దాదాపుగా పదివేల రకాల products. You can make movie tickets, gift vouchers, my city Bazaar e commerce portal ten plus అంటే పదివేల ప్రొడక్ట్స్ పైన ఉన్నాయి. వీటిలన్నింటిలో కూడా మనము దాదాపుగా ten to hundred ninety percent వరకు కూడా ఈ యొక్క వ్యాలెట్ అమౌంట్ని మనము రెడీమ్ చేసుకోవచ్చు. అంటే I mean మీరు సపోజ్ మీరు ఒక ఐదు వేల రూపాయలు లోడ్ చేసుకున్నారు. ఓకే, ఐదు వేల రూపాయలు లోడ్ చేసుకున్నారు. సో మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనుక్కున్నారు, మైసిటీ బజార్లో ఈ కొనుక్కున్నారు. దాంట్లో ఒక ఫ్రిడ్జ్ లేకపోతే ఇంకేదైనా ఏదైనా ఒక ప్రోడక్ట్ మీరు ఆర్డర్ పెట్టారు. దాని కాస్ట్ ఒక పదివేల రూపాయలు ఉంది. సో దాని మీద మీకు పర్సంటేజు సిక్స్టీ పర్సెంట్ ఉందనుకోండి. అప్పుడు ఆరు వేల రూపాయలు మీరు వ్యాలెట్ అమౌంట్ నుంచి తీసుకోవచ్చు. నాలుగు వేల రూపాయలు మీరు క్యాష్ పే చేస్తే మొత్తం మీకు ఆ ప్రోడక్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎక్కడా కూడా మనం దాంట్లో పైసలు పెట్టాల్సిన అవసరం లేదు. సపోజ్ మీరు ఒక రెండు వేలు వేసుకున్నారు, రెండు వేలు వేసుకున్నారు, ఒక మోరు బిగ్ బాస్కెట్ కూపన్, ఒక కాఫీ డే లేకపోతే కేఎఫ్సి కూపన్, ఇట్లా ఏదో ఒక కూపన్ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఒకసారి కాల్ చేసినట్లయితే కనుక ఆ కూపన్స్ ఏ విధంగా యూటిలైజ్ చేస్తారు అనే దాన్ని కూడా మీకు మొత్తం వివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో లెంత్ అవుతుంది కారణంగా మీకు తక్కువలో చెప్తున్నాను. సో ఇక్కడ అన్ని ఆప్షన్స్ ఉంటాయండి. మీ యొక్క ఏ ఒక్క ఒక్క రూపాయి కూడా, అంటే మీరు లోడ్ చేసుకున్న ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వదు. మీకు నచ్చిన బ్రాండ్స్, మీకు కావాల్సిన క్వాలిటీ ప్రొడక్ట్సే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఆ బ్రాండ్స్లోనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లైక్ మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఎలా అయితే పే పర్చేస్ చేసుకుంటున్నారు, ఇక్కడ కూడా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి, మీరు అక్కడ పే చేసుకోవచ్చు. ఈ వ్యాలెట్లో వచ్చినటువంటి అమౌంట్ను పూర్తిగా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి బెనిఫిట్ ఏంటి? ఇక్కడ మనకి బెనిఫిట్ ఏంటంటే మీరు ఎప్పుడైతే చూడండి వ్యాలెట్లో అమౌంట్ యాడ్ చేసుకున్నారో ఆ వ్యాలెట్లో మీరు చేసుకున్న అమౌంట్కి మీరు ఎంతైతే అమౌంట్ చేసుకున్నారో అంత బీవీ అనేది యాడ్ అవుతుందండి. ఎంత బీవీ అంటే సపోజ్ మీరు వెయ్యి రూపాయలు చేసుకుంటే థౌజండ్ బీవీ, మీరు పదివేలు చేసుకుంటే పదివేలు బీవీ, ఐదు వేలు చేసుకుంటే ఐదు వేలు బీవీ మీకు యాడ్ అవుతుంది. సో ఈ యాడ్ అయినటువంటి బీవీ ద్వారా మనకి బెనిఫిట్ ఏంటంటే మీకు లాగా మీరు ఎవరైతే మీ అండర్లో మీ టీం వస్తుందో లెఫ్ట్ రైట్ వచ్చినప్పుడు ఒక థౌజండ్ బీవీకి నూట యాభై రూపాయలు మనకి బైనరీ కమిషన్ అనేది వస్తుందండి. ఇది చాలా జాగ్రత్తగా వినండి. బైనరీ కమిషన్ నూట యాభై రూపాయలు వస్తుంది. డైలీ సీలింగ్ ఆరు వేలు ఉంటుంది. సపోజ్ మీకు ఒక లెఫ్ట్ ఒక వ్యక్తి, రైట్ ఒక వ్యక్తి పదివేలు బీవీతో వచ్చారు అంటే పదివేల రూపాయల ఫండ్ని మీరు లోడ్ చేసుకున్నారు, మీ దగ్గరే ఉంటుంది అది. జస్ట్ దాంట్లోకి మైసిటీ పేలోకి మీరు లోడ్ చేసుకున్నారు. లోడ్ చేసుకున్నప్పుడు పదిహేను వందల రూపాయలు మీకు కమిషన్ జనరేట్ అవుతుంది.
మీ అండర్లో లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు one is to two two is to one వచ్చిన ఫస్ట్ మాత్రం, తర్వాత వన్ is to one. So ఇక్కడ పదిహేను వందల రూపాయలకు లోడ్ అవుతుంది. సో అట్లా నలుగురు వస్తే మీకు ఆరు వేల రూపాయలు కమిషన్ వస్తుంది. అంటే ఇక్కడ డైలీ సీలింగ్ అనేది ఆరు వేలు ఉంటుంది. నెలకి లక్ష ఎనభై వేలు ఇక్కడ సంపాదించుకోవచ్చు. ఇది మన కంపెనీలో ఉండేటువంటి చిన్న ఆదాయం. ఇంకా ముందుకు ఇంకా పెద్ద ఆదాయాలు ఉంటాయి. సో ఇక్కడ ఏంటనేది చూద్దాం. సో ఇక్కడ మీకు ఎవరైతే టీం ఉంటారో, టీం ఎవరైతే ఉంటారో ఈ ఏడు లెవెల్స్లో ఉన్న టీం వాళ్ళు ఎంత ఆదాయం సంపాదించుకున్నా బైనరీ ద్వారా మీకు వాళ్ళ మీద టూ పర్సెంట్ కమిషన్ వస్తుంది. అయితే ఇక్కడ కండిషన్ ఏంటంటే మీరు ఏడుగురిని డైరెక్ట్గా రెఫర్ చేసి ఉండాలి. అది మినిమం యాక్టివేషన్ ప్యాకేజ్, అది థౌజండ్ టూ థౌజండ్ టెన్ థౌజండ్ మీ ఇష్టం, ఎనీ ప్యాకేజ్. అక్కడ మీరు ఆ ప్యాకేజ్ లోడ్ చేసుకొని ఉన్న వాళ్ళు ఏడుగురు మినిమం ఉండాలి. అప్పుడు మీకు ఈ టూ పర్సెంట్ కమిషన్ అనేది వస్తుంది. సపోజ్ ఏడో లెవెల్లో ఒక పదివేల మంది ఉన్నారనుకుందాం, లేకపోతే ఒక వెయ్యి మంది ఒక ఆరు వేల రూపాయల చొప్పున తీసుకుంటే ఎంత ఆదాయం వస్తుంది చూడండి. అందులో టూ పర్సెంట్ అంటే మీకు డైలీ ఎంత ఆదాయం వస్తుందో మీరే కౌంట్ చేసుకోండి. సో ఇట్లా మనకి ఏడు లెవెల్స్లో ఫస్ట్ టైం ఇండస్ట్రీలో మనకి ఏడు లెవెల్స్లో ఎవరు ఎక్కడ ఆదాయం సంపాదించుకున్న టూ పర్సెంట్ కమిషన్ వస్తుంది. ఇది ఇంకొక చిన్న ఆదాయం. ఇంకా పెద్ద ఆదాయాలు ఉన్నాయి మన దాంట్లో, అవి కూడా మీకు ముందరికి చెప్తాను. సో ఇక్కడ మీరు నెక్స్ట్ చూడండి, సబ్స్క్రిప్షన్ ప్లాన్. సబ్స్క్రిప్షన్ ప్లాన్ అంటే ఇక్కడ మీరు లైఫ్ టైంలో ఒక టైం మాత్రం మనకి మీకు నచ్చితే, ఇది ఆప్షనల్ అండి, ఇది మీకు నచ్చితే మీరు త్రీ థౌజండ్తో ఇక్కడ మీరు అప్గ్రేడ్ చేసుకోవచ్చు. సో అప్గ్రేడ్ చేసుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటి అనేది మనం ఇక్కడ చూద్దాం. త్రీ థౌజండ్తో అప్గ్రేడ్ చేసుకోవటం వల్ల మీకు ఏదైతే ఏడు లెవెల్ టూ టూ పర్సెంట్ వస్తుందో, అంటే టోటల్ ఫోర్టీన్ పర్సెంట్ వస్తుందో, అది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. అంటే ఫస్ట్ లెవెల్లో మీకు ఒక పది మంది డైరెక్ట్ ఉన్నారండి. ఈ పది మంది కూడా ఒక రెండు ఒక వెయ్యి రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. సో పది మంది పదివేలు తీసుకుంటే మీరు ఇక్కడ సబ్స్క్రిప్షన్ చేసుకున్నందువల్ల వాళ్ళ మీద మీకు ట్వంటీ పర్సెంట్ వస్తుంది, అంటే రెండు వేలు వస్తుంది. అదే పది మంది అరవై వేలు తీసుకుంటే టూ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే మీరు చూడండి ఎంత ఆదాయం వస్తుందో, పన్నెండు వేల రూపాయల ఆదాయం. అంటే ఇక్కడ మీకు ఫస్ట్ లెవెల్లో twenty percent, ten level, second లెవెల్లో టెన్ పర్సెంట్, థర్డ్ లెవెల్లో ఫైవ్ పర్సెంట్, ఫోర్త్ లెవెల్లో ఫోర్ పర్సెంట్, ఫిఫ్త్ లెవెల్లో త్రీ పర్సెంట్, సిక్స్త్ లెవెల్లో టూ పర్సెంట్, సెవెంత్ లెవెల్లో వన్ పర్సెంట్ మీకు వాళ్ళు సంపాదించే ఆదాయంలో వస్తుంది. ఇది మేజర్గా గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ చాలా పెద్ద ఆదాయం అనేది మనం తీసుకోవచ్చు. అట్లనే చూడండి ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనకి దీంట్లో ఈ ఈ టూ ప ట్వంటీ పర్సెంట్ తీసుకుంటూనే మనకి ఇక్కడ బైనరీ బైనరీ మ్యాచింగ్ ఏదైతే ఉందో అది డబల్ అవుతుందండి. ఏంటి? బైనరీ ఇన్కమ్ ఏదైతే ఉందో అది డబల్ అవుతుంది. అంటే పన్నెండు వేల రూపాయలు మీరు తీసుకోవచ్చు పర్ డే రెండు సెషన్స్లో పన్నెండు వేలు తీసుకోవచ్చు. అంటే పన్నెండు వేల మీద మీకు ట్వంటీ పర్సెంట్ అంటే యూటిలైజ్ చేసుకుంటే ఒక టెన్ మెంబర్స్ వస్తాయి. సో మీరు ఇది క్లారిటీగా గమనించడానికి ప్రయత్నం చేయండి. అట్లనే ఇక్కడ మీరు ఈ ఏడు లెవెల్స్లో మనం ఇంత ఆదాయం తీసుకుంటూ మనకి ఇక్కడ నెక్స్ట్ చూడండి, ఒక direct subscription compulsory each level. అంటే ఏడుగురిని మనం ఇక్కడ డైరెక్ట్గా మనము సబ్స్క్రైబ్ చేయించాలి ఒక మూడు వేల రూపాయలతో. ఇది మనం చేయాల్సిన పని అండి. ఇక నెక్స్ట్ ఇంకొక ఆదాయం ఉంది దీంట్లో. సో ఇక్కడ త్రీ థౌజండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన కింద డైరెక్ట్గా ఒక ముగ్గురు కనుక డైరెక్ట్గా ఈ త్రీ థౌజండ్తో సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకుంటే ఈ టెన్ పర్సెంట్ అనేది మనకి ఒక ఆదాయం తీసి దీంట్లో వచ్చేటువంటి మూడు వేలు ఒక టెన్ పర్సెంట్ తీసి వీళ్ళు ఏం చేస్తారంటే ఓవరాల్గా అంటే ఓవరాల్ గ్లోబల్గా జరిగేటువంటి బిజినెస్ మొత్తం మీద మూడు వేలు ఎంత అయితే వచ్చినా దాని మీద టెన్ పర్సెంట్ అంటే మూడు వందల రూపాయలు తీసి ఒక ఫండ్ ఏర్పాటు చేసి ఇక్కడ ముగ్గురు డైరెక్ట్గా చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈక్వల్గా షేర్ చేస్తారంటే డైలీ. ఇది సిల్వర్ రాయల్టీ అంటారు. అలాగే మనకి గోల్డ్ రాయల్టీ ఉంటుంది. ఇంకొక ఐదుగురిని, ఈ ముగ్గురు కాకుండా ఇంకొక ఐదుగురిని మీరు డైరెక్ట్గా సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇక్కడ సెవెన్ పర్సెంట్ తీసి మనకి ఇక్కడ ఈ యొక్క ఐదుగురు డైరెక్ట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈక్వల్గా షేర్ చేస్తారు. అదే మనకి ఇంకొక ఏడుగురిని రిఫర్ చేస్తే టోటల్ ఫిఫ్టీన్ మెంబర్స్ అంటే ఏడుగురిని రిఫర్ చేస్తే త్రీ పర్సెంట్ తీసి ఈ యొక్క మొత్తం ఓవరాల్గా ఎవరైతే ఈ ఏడుగురిని రిఫర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈక్వల్గా షేర్ చేస్తారండి. ఇంకా మూడు రాయల్టీ క్లబ్స్ తీసుకోవాలి అనుకుంటే లైఫ్ టైం అండి. రాయల్టీ క్లబ్స్ తీసుకుంటే మొత్తం మినిమం ఒక పదిహేను మందిని మీరు డైరెక్ట్గా త్రీ థౌజండ్తో సబ్స్క్రైబ్ చేయించి ఉంటే కనుక మీకు ఈ మూడు రాయల్టీస్ అనేది వస్తాయి. ఇది చాలా పెద్ద ఇన్కమ్ అండి, లైఫ్ టైం ఇన్కమ్ కదా. అట్లనే దాంతో పాటుగా మనం చూడండి ఇక్కడ life time awards and rewards కూడా ఉన్నాయండి. ఇవి దాదాపు మనకి పది పేర్స్ నుంచి స్టార్ట్ అయితే థర్టీ ల్యాక్స్ పేర్ వరకు కూడా మనకి ఈ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా దీంట్లో మనకి పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది కోట్ల వరకు కూడా దాదాపు మనకి ఇక్కడ ఈ రివార్డ్స్ రూపంలో మనకి రావటం జరుగుతుందండి. సో అట్లనే ఈ ఇంకా మనకి మంత్లీ బొనంజాస్ ఉంటాయి. ప్రతి నెల కూడా ఒక టార్గెట్ పెట్టి ఆ టార్గెట్ మీద మనకి బొనంజాలు ఇవ్వటం జరుగుతుంది. అంటే మనకి నేషనల్ వైజ్గా ట్రిప్స్ లేదా ఇంటర్నేషనల్ వైజ్గా ట్రిప్స్ మనకి ఇవ్వటం జరుగుతుంది. రకరకాల రివార్డ్స్ అనేది మనకి పెడతారు. మంత్లీ ఒక బొనంజా ఉంటుందండి. దీని మీద కూడా ఆదాయం సంపాదించుకోవచ్చు. అట్లానే మనకి రీపర్చేస్. సో రీపర్చేజ్ అంటే మనం ఏవైతే ఇంట్లో కావాల్సినట్టు groceries, vegetables, groceries, fruits, sweets ఇలాంటివి మన మంత్లీ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి మన MyCity Pay ద్వారా చేస్తే కనుక మనకి ఫైవ్ పర్సెంట్ కంపెనీకి వచ్చినటువంటి ప్రాఫిట్లో ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ కంపెనీ తీసుకుంటుంది. టెన్ పర్సెంట్ మనకి ఈ యొక్క అవార్డ్స్ అండ్ రివార్డ్స్ పంచుతుంది. ఒక టెన్ పర్సెంట్ సెల్ఫ్ ఇస్తుంది. మిగిలిన సెవెంటీ పర్సెంట్ పద్నాలుగు లెవెల్స్కి ఈక్వల్గా ఫైవ్ ఫైవ్ పర్సెంట్ చొప్పున పద్నాలుగు లెవెల్స్ షేరింగ్ ఇస్తుందండి. సో ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం. ఈ మంత్లీ గ్రోసెస్ మనకి ఒక ఐదు వేలు అయిందనుకోండి, ఒక పదివేలు టీం ఉంది, మనకి ఐదు వేల రూపాయలు మంత్లీ గ్రోసరీస్ అయినాయి అనుకుంటే కనుక, సో దాదాపుగా మనకి ఐదు కోట్ల ఐదు కోట్ల రూపాయలు బిజినెస్ జరుగుతుంది. దీంట్లో మనకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చిన టూ అండ్ హాఫ్ ల్యాక్ మనకి పర్ మంత్ వస్తుందండి. ఎంత sir? Two and half lakh zero point five percent వచ్చినా కూడా, అది వన్ పర్సెంట్ వస్తే అడిషనల్గా వస్తుంది. అంటే సో ఇక్కడ మల్టిపుల్గా మనం ఆదాయం సంపాదించుకోవచ్చు. క్యాపింగ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ చూస్తే కనుక ఆరు వేల రూపాయలు క్యాపింగ్ ఉంటుంది. అట్లనే మనకి ఒక పాన్ కార్డు మీద మూడు ఐడీలు వేసుకోవచ్చు. ఒక మనము ఓన్ బ్యాంక్ మన బ్యాంక్ విత్డ్రాల్ చేసుకోవచ్చు. డిడక్షన్ చూస్తే కనుక five percent admin charges, sorry five percent T D S, admin charges ten percent ఉంటుంది. Every fourth pair will be still done voucher wallet. అంటే మీకు మైసిటీ బజార్లో మనకి ఓచర్ కింద కన్వర్ట్ అవుతుందని మీ నాలుగో పేరు ఏదైతే నాలుగో పేరు కట్ అవుతుందో నాలుగో పేరు పేరు అంటే మళ్ళీ ఇక్కడ ఒక పేరు అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ కాలిక్యులేటెడ్ అంటే థౌసండ్ బీవీ కాలిక్యులేటెడ్. కాబట్టి ఎవ్రీ ఫోర్త్ పేరు మనకి ఇక్కడ ఓ వ్యాలెట్ ఓచర్కి వెళ్తుంది. అక్కడ వచ్చినటువంటి అమౌంట్ను కూడా మీరు పర్చేజ్ రూపంలో యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇదేంటి ఓవరాల్గా మనకి ఈ యొక్క బిజినెస్ ప్రజెంటేషన్. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నీట్గా ఫ్రీగా ముందు రిజిస్ట్రేషన్ చేసుకొని ముందు అర్నింగ్స్ అనేవి స్టార్ట్ చేసేయండి ఇమీడియట్గా. తర్వాత మనం నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పర్చేస్ చేసుకుంటూ ముందరికి వెళ్దాం. So thank you for connecting. Welcome. Thank you.